అయ్యా, తమరి దయవల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య. హే, ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకునే నీకు ఇంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఛీ ఛీ ఛీ.
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది?
కనిపెట్టేశాడే.
ఎక్కడా?
ఇప్పుడే
ఆ పోయింది.
ఆ.
ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో బిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
ఆ. ఆ, అలాగే. ఇప్పుడు ఆ.
ఓకే.
ఆ.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి ఏదో బుద్ధి లేదు. కడుపు కణ తిన్నావా, గడి తిన్నావా? పోతలకి పో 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 పో. అబ్బా.